Bheemili ఎమ్మెల్యే, మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు తెలుగుదేశం పార్టీ కొంప ముంచేలాగే కనిపిస్తున్నారు. పార్టీలో తనకు తగినంత గౌరవం దక్కకపోవడంతో ఆయన అసహనాన్ని ప్రదర్శిస్తున్నారు. బాహాటంగానే తన అసంతృప్తిని వెళ్ళగక్కుతున్నారు. ఇటీవలే రాష్ట్ర ప్రభుత్వ తీరు మీద ఆయన అసహనం ప్రదర్శిస్తూ బహిరంగంగా ట్వీట్ కూడా చేశారు. విశాఖపట్నం నుంచి విజయవాడ రావాలంటే ఓయా తెలంగాణ వెళ్లాల్సి వస్తుంది అన్నట్టుగా ఆయన విమాన సర్వీసుల లేకపోవడం విషయంలో ప్రస్తావించారు. ఇది తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి పెద్ద తలనొప్పిని తెచ్చిపెట్టింది. అనేక మంది రాష్ట్రంలో పరిస్థితి మీద అవాక్కవ్వాల్సిన స్థితి వచ్చింది. దీంతో తెలుగుదేశం పార్టీ నాయకత్వం గంటాని హెచ్చరించినట్టుగా, ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా చూడాలని ఆదేశించినట్టుగా లీకులు వచ్చాయి. కానీ ఈరోజు మళ్ళీ గంటా శ్రీనివాసరావు గళమెత్తారు. ఈసారి మిత్రపక్ష నేత, బీజేపీ శాసనసభాపక్ష నేత విష్ణుకుమార్ రాజు మీద బహిరంగంగానే కయ్యానికి దిగారు. చిరుబుర్రులాడారు. నీ పద్ధతి ఏంటి అంటూ నిలదీశారు. బహిరంగంగానే కారులో కూర్చుని గంట, బయట నిలబడి విష్ణుకుమార్ రాజు మధ్య జరిగినటువంటి వాగ్వాదం పెద్ద వైరల్ అవుతోంది. గంట విష్ణుకుమార్ రాజు మీద కసుబుసులాడుతుంటే విష్ణుకుమార్ రాజు వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఫిలిం నగర్ క్లబ్బు విషయానికి సంబంధించి జరిగినటువంటి ఉదంతంలో ఆ క్లబ్బు మొత్తం భీమిలి నియోజకవర్గంలో ఉండగా మీ పాత్ర ఏంటి అంటూ గంటా నిలదీశారు. ఇది కేవలం విష్ణుకుమార్ రాజుని మాత్రమే నిలదీసినటువంటి వ్యవహారం కాదు. వాస్తవంగా ఇందులో పల్లా శ్రీనివాసరావు పాత్ర ఏంటి, ఎంపీ భరత్ తీరేంటి, ఇట్లా అనేక అంశాల్ని గంటా శ్రీనివాసరావు ప్రస్తావించారు. దీంతో ఈ వ్యవహారంలో విశాఖ తెలుగుదేశం పార్టీ తీరు మీద పెద్ద వ్యవహారంగా, పెద్ద వివాదంగా ముదిరేలా కనిపిస్తుంది. తెలుగుదేశం పార్టీలో అదేవిధంగా ప్రభుత్వంలో గంటా శ్రీనివాసరావుకి ఆశించినంత గుర్తింపు రాలేదు, ఆశించినంత గౌరవం ఇవ్వలేదు అన్నది బహిరంగ రహస్యం. దాంతోనే తన అసంతృప్తిని ఏదో రూపంలో వెళ్ళగక్కే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఫిలిం నగర్ క్లబ్ వివాదం సాక్షిగా గంటా శ్రీనివాసరావు మాట్లాడినటువంటి కామెంట్స్ తెలుగుదేశం పార్టీ విశాఖ వ్యవహారాల్లో పెను దుమారం సృష్టించేలా కనిపిస్తుంది. ముఖ్యంగా నారా లోకేష్ తోడల్లుడు విశాఖ ఎంపీ భరత్ పెత్తనాన్ని గంటా శ్రీనివాసరావు సహించలేకపోతున్నట్టుగా కనిపిస్తుంది. గంటా శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, వాళ్ళతో పాటుగా విష్ణుకుమార్ రాజు అందరూ కలిసి భీమిలి అసెంబ్లీ నియోజకవర్గంలోని ఫిలిం నగర్ క్లబ్లో వేలెడుతున్నటువంటి తీరుని గంటా తట్టుకోలేకపోయినట్టుగా కనిపిస్తుంది. అందుకే ఆ రోజు మీరు ఊర్లో లేకపోవడం వల్ల వెళ్లాల్సి వచ్చింది అంటూ విష్ణుకుమార్ రాజు వివరణ ఇచ్చినప్పటికీ కలెక్టర్ ముందుకు వెళ్ళినటువంటి వ్యవహారం మీద గంటా గుర్రుగా ఉన్నట్టు తేలింది. అయితే ఇది కేవలం గంటాలో ఫిలిం నగర్ క్లబ్కు సంబంధించిన వివాదమే కాదని అనేక అంశాల్లో ఆయన్ని బైపాస్ చేస్తూ సీనియర్ అయినప్పటికీ తగినంత గౌరవం ఇవ్వకుండా భరత్ నేతృత్వంలో సాగుతున్నటువంటి పరిణామాల మీద అత్యంత ఆగ్రహంతో ఉన్నారు అనే దానికి ఇది సంకేతంగా చూడాలి అని చాలామంది చెప్తున్నారు. భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ వ్యవహారాల్లో కూడా భరత్ పదే పదే వేలు పెడుతూ మొత్తం అంతా తన చుట్టూ తిప్పుకునేటువంటి పరిస్థితి రావడం గంటాకి ఏ మాత్రం రుచించట్లేదు. ఒకప్పుడు ఆయన ఎక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించినా అంతా తానే అన్నట్టుగా వ్యవహరించేటువంటి వాళ్ళు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు మంత్రివర్గంలో కీలకమైనటువంటి బాధ్యతలు నిర్వహించిన గంటా శ్రీనివాసరావు విశాఖపట్నం భూ ఆక్రమణ వ్యవహారంలో కానీ విశాఖపట్నంలో జరిగేటువంటి అన్ని పరిణామాల్లో కూడా తన మాటే చెల్లుబాటు అయ్యేలాగా స్కెచ్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి కనిపించకపోవడం, ఇప్పుడు పూర్తిగా భరత్ కనుసన్నల్లో వ్యవహారం సాగడం, దీనంతటికీ నారా లోకేష్ ఆశీస్సులు ఉండడంతో ఇది గంటాకి ఏ మాత్రం రుచించట్లేదు. మరి ఈ పరిణామాల్ని ఆయన ఎంతకాలం సహిస్తారు? ఈ రీతిన బాహాటంగా తన అసంతృప్తిని వెళ్ళగట్టేటువంటి పరిస్థితికి వచ్చేసిన తర్వాత TDP అధిష్టానం ఏ మాదిరిగా సహిస్తుంది, ఎంత మేరకైనా ఆయన పట్ల ఓపికగా వ్యవహరిస్తుంది? ఇవన్నీ కీలకమైనటువంటి వ్యవహారాలు విశాఖ తెలుగుదేశం పార్టీలో ముదురుతున్నటువంటి విభేదాలకి తార్కాణాలు.